Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మల్లె మొక్కలకి, మందార మొక్కలకి ఫుల్ సన్లైట్ కావాలి. అవి కంప్లీట్గా ఎండలో ఉంటేనే చక్కగా పూలు పూస్తాయి. మిగతా అంటే మనకు గులాబీ మొక్కలు ఉంటాయి కదా, మరీ ఎక్కువ ఎండను కూడా ఆ మొక్కలు తట్టుకోలేవు. మరి అటువంటి మొక్కల్ని కొంచెం మనం నీడ ఉన్న ప్లేస్కి, కొంచెం షేడ్ ఉన్న ప్లేస్కి మనం షిఫ్ట్ చేసుకోవడం వల్ల మొక్కలను కాపాడుకోవచ్చు. ఇంకా మనకు చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు ఈ సమ్మర్లో ఎక్కువ పూసేవి ఈ పార్ట్యులాకా ఫ్లవర్స్, అంటే 9 o'clock flowers అంటాం కదా, గడ్డి గులాబీలు. వీటికైతే ఫుల్ సన్లైట్ కావాలి. అవి మనం ఎండలోనే పెట్టడం వల్ల ఎంత ఎండ ఎక్కువ తగిలితే అంత చక్కగా పూలు పూస్తాయి. ఇట్లా కరెక్ట్గా వాటరింగ్ అయితే టైం టైంకి చేసుకుంటూ మనము మొక్కల్ని చక్కగా కాపాడుకోవచ్చు. రోజుకు 2 సార్లు వాటరింగ్ అవసరం అన్న మొక్కకి 2 సార్లు ఇవ్వాలి. లేదు ఒకసారి ఇస్తే సరిపోతుంది అన్న మొక్కకి ఒకసారి ఇస్తూ ఇట్లా మనం అన్నీ ఒక మొక్కలు ఒకేలాగా ఉండాయండి. గార్డెన్లోకి వెళ్ళినప్పుడు చూసుకుంటూ వాటికి అవసరాన్ని బట్టి మనం వాటరింగ్ అయితే చేయాల్సి వస్తుంది. జస్ట్ నీళ్ళు మాత్రమే కాకుండా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని తయారు చేసి మన మొక్కలకి ఇస్తూ ఉండాలి 2 డేస్కి ఒకసారి. మరి ఎట్లా అంటే మనం కూరగాయలు కడిగిన నీళ్ళు కానీ, బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఇవన్నీ కూడా మనం వేస్ట్గా పడేయకుండా ఒక బకెట్లో కలెక్ట్ చేస్తూ వాటిలో కూరగాయలు వేస్టేజ్ చేసి పెట్టి మరి నెక్స్ట్ డేకి మనకైతే చక్కగా ఫర్టిలైజర్ తయారైపోతుంది. దాంట్లో మరి ఇంకొన్ని వాటర్ వేసి మొక్కలకి ఇవ్వడము ఇలాంటిది. మరి ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ ఒకసారి, బనానా పీల్ ఫర్టిలైజర్, ఇట్లా వారానికి 3 సార్లు అయితే కంపల్సరీగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనము ఏదో ఒక రూపంగా మనం అందిస్తూ ఉండాలి మొక్కలకి. అప్పుడే ఈ ఎండ తాపాన్ని తట్టుకొని మొక్కలు చక్కగా సర్వైవ్ అవుతాయి. ఈ ఎండాకాలం అంతా కూడా మొక్కలు గ్రీన్గా ఉండాలంటే ప్రతి 10 రోజులకు ఒకసారి 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వేసి చక్కగా మొక్క పైన స్ప్రే చేయండి. అన్ని మొక్కలకి స్ప్రే చేయొచ్చు. ఇట్లా ఎవ్రీ 10 డేస్కి ఒకసారి అంటే నెలకి 3 సార్లు మనం దాదాపుగా ఈ స్ప్రే చేస్తూ ఉన్నాం అనుకోండి, చక్కగా అప్పుడు కూడా మొక్కలు పచ్చగా ఎదుగుతాయి. సీజన్ ఏదైనా కూడా లైట్ ప్రూనింగ్ అనేది కంపల్సరీగా ఇయర్ అంతా కూడా చేస్తూ ఉండాలండి. మరి ఎప్పుడైనా కూడా పూల మొక్కలు అయితే చక్కగా పువ్వులు పూసి అయిపోయిన తర్వాత అక్కడి నుండి మనం ఆ పువ్వులు అట్లాగే వదిలేయకుండా మొక్క పైన చక్కగా ఒక 2-3 ఆకుల కింద వరకు కూడా మనం ఆ కొమ్మని కత్తిరించినాం అనుకోండి, చక్కగా అక్కడి నుండి ఇంకొక 2 కొమ్మలు వచ్చేసి మనకు ఎక్కువ మొగ్గలు, ఎక్కువ పూలు అనేటివి వస్తూ ఉంటాయి.
ఇక సాలిడ్ ఫర్టిలైజర్స్ అంటే vernicompost లాంటివి ఎప్పుడు ఇవ్వాలని మీకు ఒక డౌట్ రావచ్చు. అవి మనం ఇచ్చే టైంకి అంటే ప్రతి 15 రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటాం కదా మొక్కలకి, వాటి టైంకి మనం అవి ఇస్తూ కంపల్సరీగా వారానికి 3 సార్లు మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికి ట్రై చేయాలి ఈ సమ్మర్లో. మరి ఎండాకాలం ఎక్కువ శాతం మొక్కలైతే మనం టైంకి వాటరింగ్ చేయకపోవడం వల్లనే మొక్క స్ట్రెస్కి గురై వాడిపోతుంది, ఎండిపోవడం జరుగుతూ ఉంటాయి. అట్లా కావద్దు అంటే టైంకి అంటే మనం ఒక టైం అనేది పెట్టుకొని సమ్మర్లో మార్నింగ్ 7 ఈవినింగ్ 7 ఇట్లా టైం పెట్టేసుకొని ఆ టైంకి వాటరింగ్ చేయడం వల్ల మొక్కలు చక్కగా హ్యాపీగా ఉంటాయండి. ఇక పెస్ట్ విషయానికి వస్తే ఎప్పుడెట్లా మనం చేస్తామో అదే విధంగా వారానికి ఒకసారి అయితే తప్పకుండా పెస్టిసైడ్ ఏదైనా ఆర్గానిక్ పెస్టిసైడ్స్ అయితే స్ప్రే చేస్తూ ఉండాలి మొక్క పైన. ఇప్పుడు ఈరోజు నేను చూపించబోయే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటనేది ఇప్పుడు చూపించేస్తాను. చూడండి, ఇక్కడ 2 లీటర్ల వాటర్ తీసుకున్నాను బకెట్లో. దానిలోకి ఇక్కడ నేను ఏంటి తీసుకున్నాను అని అంటే ఇది ప్లాంట్ బూస్టర్ అండి. ఇది కంప్లీట్గా ఆర్గానిక్. దీంట్లో మనకు హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సీవిడ్ ఫర్టిలైజర్కి సంబంధించింది లిక్విడ్ ఫామ్లో. అంటే ఇది ఇప్పుడు చూడండి వాటర్లో వేసినప్పుడు కంప్లీట్గా డైల్యూట్ అయిపోతుంది, వాటర్ సాల్యుబుల్ ఇది 100%. చక్కగా మరి వేసిన వెంటనే ఇట్లా కరిగిపోతూ ఉంటుంది. ఇది చాలా చాలా యూస్ఫుల్ మన మొక్కలకి. మనం సీవిడ్ గ్రాన్యూల్స్ చూస్తాం కదా, మొక్క మొదట్లో వేస్తాం మట్టిలో. ఇది మనకు లిక్విడ్ ఫామ్లో కూడా దొరుకుతుంది సీవిడ్, దానికి సంబంధించింది అనమాట. దీంట్లో ఇంకా హ్యూమిక్ యాసిడ్ కూడా కలిగి ఉంటుంది. ఇది ప్లాంట్స్ని చాలా బూస్టప్ చేస్తుంది. మరి ఈ ఫర్టిలైజర్ని మనం స్ప్రేగా కూడా వాడాలి, మట్టిలో కూడా వేయాలి. చూడండి, ముందైతే నేను ఇప్పుడు కలిపి పెట్టుకున్న దాంట్లో నుండే నేను ఈ స్ప్రే బాటిల్లోకి కొంచెం అయితే తీసి పక్కన పెడతాను, చూపిస్తాను మీకు మొక్కల పైన స్ప్రే చేసి కూడా. ఈ విధంగా మనం స్ప్రే బాటిల్లోకి కలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి ఇట్లా మనం క్వాంటిటీ అయితే మీరు గుర్తుపెట్టుకోండి, 2 లీటర్స్కి ఒక 2 గ్రామ్స్ అంతా, ఓకేనా. కంప్లీట్గా 100 గ్రామ్స్ ప్యాకెట్ మనకు దొరుకుతుంది. ఆ ప్యాకెట్ని మనం 50 లీటర్స్ వాటర్లో మనం కలిపేసుకొని మన మొక్కలకన్నిటికీ కూడా ఇచ్చేయొచ్చండి. నెలకి ఒక్కసారైనా మనం ఈ ప్లాంట్ బూస్టర్ అనేది మన మొక్కల పైన స్ప్రే చేయడం, మట్టిలో ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. చక్కగా మొక్కలు గ్రీన్గా పెరుగుతాయి. మనకి మైక్రో న్యూట్రియంట్స్ అనేటివి సీవీడ్లో ఉంటాయి కదా, మరి ఇవైతే చాలా చాలా అవసరం మొక్కకి. మనకి ఇప్పుడు ఎన్పీకేతో పాటు మనకు ఇంకా మైక్రో న్యూట్రియంట్స్ అంటే కాల్షియం, ఐరన్, జింక్, మెగ్నీషియం, ఈ కాపర్ ఇవన్నీ కూడా మనకు ఈ మైక్రో న్యూట్రియంట్స్ కింద వస్తాయి. ఇవన్నీ కూడా మనకు ఈ ఫర్టిలైజర్లు ఏదైతే ఇప్పుడు నేను ఇస్తున్నానో ఈ లిక్విడ్ ఫామ్లా ఈ ఫర్టిలైజర్లో మనకు దొరుకుతాయండి. ఇంకా దీంట్లో ఉన్న హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి మనం ఇస్తున్న ఫర్టిలైజర్ని మొక్క అబ్జర్వ్ చేసుకునేలాగా చేస్తుంది, మట్టి అంతా కూడా ఫర్టైల్గా ఉంచుతుంది. మరి చక్కగా మొక్క గ్రోత్ కూడా బాగుంటుంది. రూట్స్ గ్రోత్ బాగుంటే మొక్క గ్రోత్ బాగుంటుంది కదా. మరి ఇది రూట్స్ని బాగా బలంగా అయ్యేటట్టుగా చేస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఈ క్వాంటిటీ నేను ఒక స్ప్రే బాటిల్లోకి తీసినాక ఈ 2 మొక్కలకి మాత్రమే ఇచ్చినాను. అంటే ఇవి నా పెద్ద మొక్కలు కాబట్టి ఎక్కువ ఫర్టిలైజర్ నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదే మీరు చిన్న చిన్న పాట్స్కి అయితే మీరు చక్కగా ఇప్పుడు ఆ 2 లీటర్స్ వాటర్‌ని ఏదైతే ఫర్టిలైజర్ మనం తయారు చేసుకున్నామో ఒక 7, 8 మొక్కలకి ఇవ్వచ్చు కొంచెం కొంచెం చొప్పున. అయితే ముందైతే తప్పకుండా వాటరింగ్ చేయండి మొక్కలకి. వాటరింగ్ చేసిన తర్వాతనే ఈ ఫర్టిలైజర్ అనేది పైన నుండి ఇవ్వండి. ఓకేనా? డైరెక్ట్‌గా ఫర్టిలైజర్ ఇవ్వకండి లిక్విడ్‌ది ఎప్పుడు కూడా మొక్కలకి. చూడండి ఇక్కడ ఇప్పుడు స్ప్రే కూడా మొక్కల పైన చేస్తున్నాను. అయితే పూలు ఉన్నప్పుడు కాస్త జాగ్రత్తగా చేయాలి. లేకుంటే పువ్వులు కోసుకునేవారైతే నేనైతే పూలు మొక్కల పైనే వదిలేస్తానండి. మీరు కోసేవారు పూలైతే కోసిన తర్వాతనే మీరు స్ప్రే అనేది చేయండి. ఎందుకంటే ఇది స్ప్రే మొక్కలు పూల పైన పడ్డప్పుడు పువ్వులు పాడైపోతాయి కదా! మరి చక్కగా ఇక్కడ చూడండి, ఒక మల్లె మొక్కలకి ఒక్కటే కాదండి, అన్ని రకాల పూల మొక్కలకి మనము ఈ ఫర్టిలైజర్‌ని ఇవ్వచ్చు. ఇటు గులాబీలకు, మందారాలకు, మన గార్డెన్‌లో ఎన్ని పూల మొక్కలు ఉంటాయి అన్నిటికీ. అదే కాకుండా కూరగాయల మొక్కలకి కూడా ఇవ్వచ్చు. పండ్ల మొక్కలకి కూడా మనము ఈ ఫర్టిలైజర్‌ని ఇవ్వచ్చు. మరి నెలకి 2 సార్లు ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్ ఉంటది. లేదు అంటే మీరు ఒక్కసారైనా మీ మొక్కలకి ఈ హ్యూమిక్ యాసిడ్ ప్లస్ ఈ సీవీడ్ కలిసినటువంటి ఫర్టిలైజర్‌ని ఇవ్వడానికి తప్పకుండా ట్రై చేయండి. మన దగ్గర ఈ ఫర్టిలైజర్ అవైలబుల్ ఉందండి. మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్‌ని నేను మీకు పంపించగలుగుతాను. అన్ని రకాలైన మొక్కలకి మరి ఇది మనం మట్టిలో ఇవ్వచ్చు. నెక్స్ట్ మొక్కల పైన స్ప్రే కూడా చేయొచ్చు. ఒకటేసారి, ఒకటే రోజు. అంటే నేను చూసారు కదా మీరు, మట్టిలో ఇచ్చాను. అదే టైము స్ప్రే కూడా చేశాను. ఇదే విధంగా అన్ని రకాల మొక్కలకి 15 రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. కనీసం మీరు నెలకి ఒక్కసారైనా ఇది తప్పకుండా ఇస్తే మొక్కలకి కావాల్సిన కంప్లీట్ న్యూట్రిషన్ అనేది అందుతది. ఇక్కడ చూడండి, మా నిమ్మ మొక్కకు కూడా ఈ ఫర్టిలైజర్‌ని నేను ఇస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్‌గా ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. తప్పకుండా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తది. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you.